జీటీవీ న్యూస్కు స్వాగతం. కోటబొమ్మాలి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా నూతనంగా ఎన్నికైన కోరాడ గోవిందరావు గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. రాష్ట్ర బీసీ కళింగ కోమటి కన్వీనర్ బోయిన గోవిందరాజులు, టీడీపీ మండల అధ్యక్షులు బోయిన రమేష్, లక్కందిడ్డి మాజీ సర్పంచ్ కర్రి అప్పారావు, హరిశ్చంద్రపురం మాజీ సర్పంచ్ పూజారి శైలజా సత్యనారాయణ, మాజీ ఎంపీపీ వెలమల విజయలక్ష్మి కామేశ్వరరావు. సమాజంలో కలింగ కోమట్లకు ఉన్నత స్థానం ఉందని మాజీ కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు అన్నారు. శ్రీకాకుళం పట్టణంలో దివంగత కళింగ కోమటి నేత వైశ్యరాజు అప్పలరాజు గారి కళింగ వైశ్య సంఘ భవనంలో తాజా మాజీ నగర సంఘం అధ్యక్షులు ఊనా నాగరాజు ఆధ్వర్యంలో ఇటీవల జరిగిన నగర కళింగ కోమటి సంఘం సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, భారతదేశానికి స్వాతంత్రం కావాలని సుమారు ముప్పై ఎనిమిది లక్షల మంది తమ ప్రాణాలను కోల్పోయారని, చరిత్రలో కొంతమంది పేర్లు మాత్రమే ఉన్నాయని, అలాగే కళింగ కోమట్లకు బీసీ రావడం కోసం ఎంతో మంది కృషి చేశారని, ఎన్నో పార్టీలు కృషి చేశాయని, గౌరవం మాత్రం తెలుగుదేశం పార్టీకే దక్కిందని, అలాగని బీసీ కోసం ప్రయత్నం చేసిన వారందరినీ మరిచిపోకుండా గుర్తుపెట్టుకోవాలని అన్నారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులు సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడతారని, కళింగ కోమట్లను తెలుగుదేశం పార్టీ బీసీలో చేర్చడం వల్లే వైసీపీ హయాంలో కార్పొరేషన్ వచ్చిందని తెలుగుదేశం నాయకులు అంటున్నారని, ఆనాడు కార్పొరేషన్ వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి తెచ్చాడు కనుకే నేడు ప్రతి కులం నుంచి కార్పొరేషన్ చైర్మన్ అవుతున్నారని అన్నారు. ఈ సమావేశంలో శ్రీకాకుళం నగర కళింగ కోమటి సభ్యులు పాల్గొన్నారు.
కళింగ వైశ్యుల ఐక్యత వినబడలేదు. కళింగ వైశ్యుల ఐక్యత, కళింగ వైశ్యుల ఐక్యత. వాసి మాతాకి, వాసి మాతాకి, వాసి మాతాకి. ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు, తెలివితేటలు ఉన్నారు. సమాజంలో అనేక స్థాయిల్లో గుర్తింపబడి కుటుంబాలు నడిపిస్తూ, వ్యాపార సంస్థలు నడిపిస్తూ ఈ సమాజంలో కళింగ వైశ్యులు ఉన్నత స్థానం ఉంది. దాన ధర్మాల్లోన, ఆధ్యాత్మిక చింతనలోన, సమాజ సేవలో కళింగ వైశ్యులు ముందున్నాడని నిరూపించే అనేక మంది వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. పద్దెనిమిది వందల యాభై ఏడు బ్రిటిషర్స్ మన భారతదేశానికి పరిపాలించిన తర్వాత మన భారతదేశానికి స్వాతంత్రం కావాలని పద్దెనిమిది వందల యాభై ఏడులో మొట్టమొదటి భారతదేశంలో సిపాయిల తిరుగుబాటు జరిగింది. ఫస్ట్ సిపాయి తిరుగుబాటు బ్రిటిష్ వ్యతిరేకంగా పోరాటం చేసింది సిపాయిల తిరుగుబాటు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా మహాత్మా గాంధీ గారి నాయకత్వం వహించిన దాకా ఈ తొంభై సంవత్సరాల్లో అనేక ఉద్యమాల్లో, స్వాతంత్ర ఉద్యమాల్లో ముప్పై ఎనిమిది లక్షల భారతీయులు చనిపోయారు. ముప్పై ఎనిమిది లక్షల భారతీయులు చనిపోయారు. కానీ ఏ భారతీయుడు చనిపోయాడు, ఎవడు చనిపోయాడు, ఎన్ని అగ్రహాలు పోయి, ఎన్ని ఆస్తులు పోయి, ఎన్ని భౌతికంగా చనిపోయారు, మానసికంగా చనిపోయారు అనేది ఎవరి చరిత్ర లేదు. కొంతమంది పేర్లు ఉన్నాయి చరిత్రలో, కానీ ఆ ముప్పై ఎనిమిది లక్షల మంది పేర్లు ఎవరు ఉంటారో మనం చెప్పలేము. అదే రకంగా ఔరంగాబాద్ దగ్గర అజంతా ఎల్లోరా శిల్పాలు ఉన్నాయి. చాలా మంది వెళ్ళుంటారు ఇక్కడ, షిరిడి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా ఔరంగాబాద్ వెళ్ళుంటారు. అక్కడ అజంతా ఎల్లోరా శిల్ప సంపద ఉంది. ఒక్క శిల్పం కింద ఒక్క శిల్ప పేరు లేదు. ఆరు శిల్పం దగ్గర వాళ్ళు తన ఆలోచన ఏంటంటే ఈ శిల్ప సౌందర్యం ఈ దేశానికి, ఈ సమాజానికి దక్కాలని ఆలోచించారు తప్ప వాళ్ళ పేరు కోసం ఆలోచించలేదు. ఆ రకంగా శిల్ప సౌందర్యం ఆ శిల్పులు ఇచ్చారు. భారత ప్రపంచంలోనే ఏడో వింతైన తాజ్మహల్ పెద్ద రమేష్ గారు దగ్గర తెలుసు. ఆరు ఆరు వేల కూలీలు కట్టారు. ఒక షాజహాన్ పేరు తప్ప ఆరు వేల కూలీలు ఒక కూలి కూడా పేరు తెలియదు. కానీ అలాగా ఈ కళింగ వైశ్యులు బీసీ అవడానికి అనేక మంది ప్రయత్నం చేశారు. గౌరవం అనేది దక్కింది కొంతమందికి, అది తప్పు కూడా కాదు. ఈరోజు బీసీ సమాజం తర్వాత చాలా మంది చెప్పారు, మా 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 మనవడు వాడు చైతన్య ప్రభు అగ్గి వీడు కూడా యూనివర్సల్ యంగ్ లీడర్ చేయాలి మనం. వాడు చాలా చక్కగా మాట్లాడు. కానీ ఒక్క ప్రభుత్వం పూర్తి చేస్తుంది. మాకు చాలా సందర్భాల్లో టీడీపీ వాళ్ళు మాకు ఎక్కిరించారు, మేము కళింగ వైశ్యులకు బీసీ తెచ్చాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కార్పొరేషన్ ఇచ్చారని. ఒక్క ప్రభుత్వం పనిచేస్తుంది. కార్పొరేషన్, కుల కార్పొరేషన్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు కాబట్టి ఈరోజు కులం గురించి ఒక కార్పొరేషన్ చైర్మన్ అవుతున్నాడు. ఇది కూడా మనం గుర్తించాలి. ఏ ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఆ ప్రభుత్వ కార్యక్రమాలు చేసినప్పుడు గత ప్రభుత్వాలు మీరు విమర్శించడం, ఇప్పుడు ప్రభుత్వాలు నేను విమర్శించడం అప్రయోజనం. ఎవరు మంచి పని చేస్తే ఆ మంచి పనికి మనం వెళ్ళాలి. కాబట్టి ఈ ఎంపిక అధ్యక్షుడు భవిష్యత్తులో చాలా పెద్ద యజ్ఞాలు చేయవలసి ఉంది. శ్రీ చెప్పినట్టు మేము పూర్తిగా సహకరిస్తాం. ఈరోజు పెద్దలు ఇచ్చిన పెద్దలు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలని కోరుకుంటూ నా రిక్వెస్ట్, మొత్తమే సంవత్సరంలో పిక్నిక్ కాకుండా నాలుగైదు సమావేశాలు ఉంటాయి. కొట్టుకున్న సమావేశానికి మనం అటెండ్ అవ్వాలని కోరుకోవడం, ఏదైనా టెన్షన్ సమావేశానికి అటెండ్ అవ్వాలని కోరుకోవడం కాకుండా ప్రతి సమావేశానికి కూడా దయచేసి మీ కాలాన్ని వెచ్చించాలని కోరుకుంటూ, కళింగ వైశ్యుల ఐక్యత వినబడలేదు. కళింగ వైశ్యుల ఐక్యత, కళింగ వైశ్యుల ఐక్యత, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి జై హింద్. Thank you.